మనం చూసుకున్నట్లయితే మార్చి నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లు, అవును మార్చి నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అనమాట. ఎందుకంటే అయితే చాలామంది ఫిబ్రవరికి సంబంధించి కొంతమందికి అయితే ఇంకా ఆసరా పెన్షన్లు అయితే రాలేదు. సో ఇప్పుడు మార్చి నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లు వాస్తవంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లు అనేవి ప్రతి నెల ఐదో తారీఖు నుంచి అయితే పంపిణీ చేసేవారు గతంలోనే. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే గత ఆరు నెలల నుంచి కూడా ఎప్పుడు కూడా నెల ఆఖరి అయిపోతుంది అనమాట. అయితే ఈసారి మాత్రం మరి రేవంత్ సర్కార్ ఈ పందా అయితే మార్చాలని చెప్పేసి చూస్తుంది. ఆసరా పెన్షన్లు అనేవి ముందుగానే జమ చేయాలని చెప్పేసి చూస్తుంది అనమాట. అంటే నెల చివరి వరకు కూడా ఉండకుండా ముందుగానే వేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఈ నెల మాత్రం ముందుగానే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. సో గతంలో మాదిరిగానే ఇవ్వబోతున్నారు. అయితే పెన్షన్ అయితే మనకి పెన్షన్ అనేది మనకి ఆల్రెడీ వచ్చే నెల నుంచి అయితే ఇస్తున్నారు. సో చూడాలి మరి ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటనేది. సో అప్డేట్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.